అందరికీ నమస్తే. ఈరోజు 152వ ఆదివారం నాడు జిల్లెళ్ళమూడి పూర్వ విద్యార్థులమైనటువంటి మేమందరం మీకు అన్నప్రసాదాన్ని ఇచ్చేటువంటి ఒక మహా మహా గొప్ప అదృష్టాన్ని మా అమ్మగారు మాకు ఇచ్చారు. ఎందుకంటే తీసుకునే వాళ్ళు మీరు లేకపోతే మేము ఇవ్వడానికి ఇక్కడ మాకేమీ లేదు. అమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ అంటది ఎప్పుడు కూడా, ఒరే వాళ్ళ తిండి వాళ్ళకి ఇస్తున్నానే తప్ప నేనేమి వండేసి మీ అందరికీ పెట్టడం లేదు. ఇది మీ తిండి, మీరే దీనికి అర్హులు, మీరే దీనికి హక్కుదారులు. కాబట్టి అందుకే మీ తిండి మీరు తింటున్నారు, ఇది నా గొప్ప విషయం కాదు అన్న. ఆవిడకైతే గొప్ప విషయం కాదు కానండి, మాలాంటి పూర్వ విద్యార్థులందరికీ ఇది చాలా చాలా గొప్ప అవకాశం. ఎందుకంటే అన్నప్రసాదం తీసుకోవడానికి మీరెంత అవకాశాన్ని ఇస్తున్నారో, ఈ కార్యక్రమాన్ని సజావుగా నడవడానికి కావలసినటువంటి శక్తిని మాకు అన్నదాతలు, మాకు అన్న అంటే ఈరోజు అన్నదాత వితరణకు ముందుకు వచ్చినటువంటి దాతలు వాళ్ళు మాకు చాలా గొప్పవాళ్ళు. ప్రతి ఆదివారం నాడు ఎవరో ఒకరు దాత ముందుకొచ్చి మా చేత ఈ అన్నప్రసాదాన్ని మీ అందరికీ ఇప్పిస్తున్నారు. ఇది నిజంగా చాలా గొప్ప అవకాశం మాకు.
అమ్మా
అన్నదాతలంతా అమ్మకు వారసులే. మీ ఇంటికి ఎవరైనా, మీకు మీ ఇంటికి కాదు, మీ ఇంటికి వచ్చిన గెస్ట్లకి మనం ఎటు భోజనం పెడతాం. ఎవరైనా ఆకలితో ఇబ్బంది పడుతున్న వాడికి కొంచెం అన్నం పెట్టడం మీరు స్టార్ట్ చేయండి.
Super super super.
ఏదో ఒక రోజు ఆ అమ్మ బ్లెస్సింగ్స్ అన్నీ కూడా మీకు కూడా ఉంటాయి. ధన్యవాదాలు.
అమ్మా, ఆకలేసి కేకలేసి నాడెందరో తొల్లి, ఆకలేసి కేకలేసి నాడెందరో తొల్లి, ఆకులేసి కేకలేసి అందరి తల్లి. 1,00,000 మందికి ఒకేసారి ఒకే పంక్తిలో భోజనం పెట్టిన ఘనత ఆ మహాతల్లికి ఉంది. ఒకప్పుడు గుంటూరు జిల్లా, ఇప్పుడు బాపట్ల జిల్లా అయింది. ఆ బాపట్లకి సమీపంలోని జిల్లెళ్ళమూడి అనే గ్రామం ఉంది. అక్కడ వెలిసింది అమ్మ. అక్కడ చదువుకున్నాం మేమంతా. మరక్కడ అచట మెతుకు కొరుకు బ్రతుకు తెరువు దొరుకు. అక్కడ ఎవరైనా చదువుకున్న వాళ్ళు, అక్కడ చదువుకొని బయటకు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఎక్కడో ఒక చోట వాళ్ళ జీవనానికి ఇబ్బంది లేని విధంగా ఉద్యోగాలు చేస్తూనే ఉన్నారు దేశమంతా కూడా.
సరే, 5 మినిట్స్లో ఉంటా సార్. 5 మినిట్స్
ఇందులో ఏంటి ప్రత్యేకత? ఆమె ఆశయమే ప్రత్యేకత.
వచ్చేస్తున్నా, 5 మినిట్స్.
ఏంటి ఆశయం? ఈ ప్రపంచంలో ఆకలి మీద పోరాటం చేద్దాం. ఆకలి ఉండకూడదు, ఆకలితో ఎవరు మనకు కనిపించకూడదు.
ఇది ఆకలి అనుకుని వచ్చిన వాళ్ళకి డ్రెస్సు అడ్రస్తో సంబంధం లేకుండా భోజనం పెట్టేటటువంటి ఏకైక వ్యక్తి ఈ ఆంధ్రదేశంలో మా జిల్లెళ్ళమూడి అమ్మ. నువ్వు ఫలానా డ్రెస్ వేసుకొచ్చే కాబట్టి నీకు భోజనం లేదని లేదమ్మా, నీకు ఆకలిస్తే చాలు, నీ ఆకలేని అర్హత అని అంత గొప్ప మనసు కలిగిన ఆమె, ఆ ఆశయానికి కట్టుబడిన మేము ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నం, పార్వతీపురం, రాజాం, పాలకొండ, తిరుపతి, హైదరాబాద్ ఇలా ఎన్నెన్ని ప్రాంతాల్లో మా పూర్వ విద్యార్థులు మేము ఉన్నామో మేమంతా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. మేము చేస్తే అయిపోద్దమ్మా, మాకు సాయం చేసిన కూడా కావాలి కదా.
సాయం లేకుండా.
మా అమ్మ మాటల్లో చెప్పాలంటే అన్నదాతలంతా అమ్మకు వారసులే, అన్నదాతలంతా అమ్మకు వారసులే. కాకపోతే వాళ్ళు ఎందుకు ఇలాగొచ్చి ఎన్ని చేస్తారు? 152 ఆదివారాలు అంటే 2022 అక్టోబర్ నెలలో ప్రారంభించిన ఈ కార్యక్రమం మా మిత్రులంతా కలిసి ఒక్క ఆదివారం కూడా విడిచిపెట్టకుండా చేశామంటే రెండే రెండు కారణాలు. ఒకటి, ఆ మహాతల్లి అనుగ్రహం. రెండు, మహర్దాతల సాయి. అలా ప్రతి వారము సాయం చేయడానికి వస్తూ ఉన్నారు. ఇటీవల మా అదృష్టం ఏంటంటే విశాఖపట్నం ఉన్నటువంటి ప్రముఖ విద్యా సంస్థల నుంచి ఆ ప్రతినిధులు మా దగ్గరికి ఇది చెయ్యండి మేము ఉన్నామని వచ్చేటటువంటి పరిస్థితి ఈరోజు మాకు వచ్చింది. మరి అది మేము నిజంగా ఈ కార్యక్రమం చేసిన అదృష్టం, లేకపోతే మేము చేసిన అదృష్టం, అది మా అమ్మ ఇచ్చిన ఒక అవకాశం. అది ఈరోజు ఇక్కడ అన్నదాతలుగా వచ్చిన వారు శ్రీ విశ్వ విద్యా సంస్థలు విశాఖపట్నంలో ఈ రోజున బాగా ప్రసిద్ధి చెందాయమ్మ. ఆ శ్రీ విశ్వ విద్యా సంస్థలకు సంబంధించిన చైర్మన్ గారు ధర్మరాజు గారు. ఆ ముందు KSH ఉంది కానీ నేను కే కర్రీ ధర్మరాజు గారు, అసలు ధర్మరాజు గారికి ఈయన ప్రసిద్ధి. ఈయన ఈ సిటీలో ధర్మరాజు గారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. అలాగే మరి మరో డైరెక్టర్ గారు ఉన్నారు ఇక్కడ, ఆయన శివాజీ గారు, అదే శ్రీ విశ్వ విద్యా సంస్థ డైరెక్టర్ ఆయన. మరి వీరిద్దరు ఇక్కడికి వచ్చి ఎంత ఉత్సాహంగా వచ్చి పాల్గొన్నారంటే, మేము అసలు యాక్చువల్గా వాళ్ళకి సమయం తీరిక ఉండదమ్మా. మీలో చాలామందికి తెలియదు. మా మధ్య నిలబడి ఉన్నారంటే మాతో సమానంగా చూడకండి వారిని, వాళ్ళు పెద్దవాళ్ళు. వాళ్ళని మేము కలవాలంటే మేము వాళ్ళ ముందు గదుల్లో కాసేపు కూర్చొని వెయిట్ చేసి వెళ్తే మాకు దొరకరు వారు. అటువంటిది నిన్న మేము మా ధర్మరాజు గారి దగ్గరికి మేము వెళితే ఆయన గొప్ప ఆతిథ్యాన్ని మాకు ఇచ్చి ఆయన మాకెంతో ధైర్యాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమం చేస్తున్నారు, వినటానికే బాగుంది, ఎంత చక్కగా చేస్తున్నారు, ఎంతమందికి ఆకలి తీరుస్తున్నారు, నిజంగా చాలా మంచి కార్యక్రమం సార్ చేయండి మీరని చెప్తూ ఆయన ఎంతో మాకు ధైర్యాన్ని ఇచ్చారు. ఈ సందర్భంగా వారికి మేము ఈ రోజు అన్నప్రసాద వితరణకి ఆయన ముందుకొచ్చి వారు చేయడమే కాకుండా మునుముందు కూడా మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పడము, అలాగే మాకు ఎప్పుడైనా సరే ఏదైనా అవసరమైతే ఆయన అడగడానికి మేము మాకు ఒక అవకాశాన్ని కల్పించడం, ఇవన్నీ కూడా సాధ్యమైన విషయాలను అనుకోను. కోట్లాది రూపాయలు కలిగిన మహాధనవంతులు కుబేరుడి ప్రపంచంలో చాలామంది ఉన్నారు. చెయ్యాలన్న గుప్పెడంత మనసు ఉండాలి ఏ ఒక్కరికైనా సరే. అలా ఉన్నవాళ్ళు మాత్రమే ఇలాంటి పనులు చేయగలరు, కానీ అందరూ చేస్తాం అనుకోమమ్మా.
అన్నదానమే గొప్ప దానం అండి. ఇంకా దానికి మించిన దానం ఏం లేదు.
కాబట్టి ఇక్కడ ఈ సందర్భంగా మా చైర్మన్ గారు, డైరెక్టర్ గారు ఇద్దరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై హో మాత, జై హో మాత.
మా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్యాకెట్ మాత్రమే అడగండి, రెండో ప్యాకెట్ మీద నిలబడొద్దు. మీరు నిలబడితే వెనకాల వాళ్ళకి భోజనం లేకుండా పోతుంది, అది గమనించుకోండి. మీరు నేను చెప్తూనే ఉన్నాను, చాలా మంది ఆగుతున్నారు.
నాన్న ఇంకో స్వీట్ ప్యాకెట్ ఇవ్వా. అనసూయ మహాదేవికి జయతో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
జై. జయ హో మాతా శ్రీ అనసూయ రాజరాజేశ్వరి శ్రీ పరాత్పరి.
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 మాతృశ్రీ అనసూయ మహాదేవికి అర్ధపురీశ్వర అనసూయ మహాదేవికి బ్రహ్మాండేశ్వర అనసూయ మహాదేవికి అన్నపూర్ణేశ్వర అనసూయ మహాదేవికి భోజన ప్రారంభ సమయ అమ్మ దివ్య నామస్మరణ.
జై. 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 జై హో మాతా.
జయ హో మాత.